Kadapa జిల్లా జమ్మలమడుగులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీ విద్యుత్ ఛార్జీల పెంపుపై విరుచుకుపడ్డారు. గతంలో వైకాపా అభివృద్ధిని తుంగలో తొక్కిందని, అభివృద్ధిని విస్మరించి రివర్స్ టెండరింగ్ అంటూ రాష్ట్రాన్ని వెనుకకు తీసుకువెళ్లిందని ఆరోపించారు. వారికి బుద్ధి చెప్పినట్లు ఓటర్లు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే వారు కూడా ఎన్నికల వాగ్దానాలను తుంగలో తొక్కి విద్యుత్ ఛార్జీల పెంపునకు పాల్పడ్డారని ఆరోపించారు.
రాగానే మొత్తం రీటెండర్ అనడం, సోలార్ మీదనే ఫస్ట్ చేయడం, ఆ సోలార్ సంబంధించి ఏపీకి ఏపీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కూడా పరిస్థితులు అనుకూలంగా లేవని చెప్పేసి ఏ ఒక్కరు కూడా సోలార్కి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రాకపోవడం, దాంతో మన పరిశ్రమలకు, మన ఇంటి గృహ నిర్మాణాలకు విద్యుత్ ఎఫెక్ట్ పడడం, ఇలా ఇలా ఒకటి కాదు. అలా అట్లే తీసుకుంటే polavaramproject, పోలవరం ప్రాజెక్టుకి ఎంతో ప్రాణదానం. మన పోలవరం అయిపోతే ఈ పారి సస్యశ్యామలంగా ఒకటి. ఆ పోలవరం ప్రాజెక్టు కూడా రీటెండర్ అని చెప్పాడు, ఏదో చేశాడు. అది పోయి పక్కన పెడితే బ్రహ్మ మనకు మనకు మన కడప జిల్లాకు మన ముద్దను మన ఈ తాలూకాలో నిర్మించబడిన బ్రహ్మిణి స్టీల్ ఒకటి. ఈ బ్రహ్మిణి స్టీల్ విషయంలో కూడా అదే స్టాండ్ తీసుకున్నారు. ఆ రోజు చెప్పాడు, మొదటి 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 రోజు ఏం చెప్పాడు, మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలుసు, మీ ప్రజలకు ప్రజ మన ప్రజలకి, నేను టెంకాయ కొట్టిన తర్వాత, కొట్టడం అనేది లేటు జరగచ్చు, కొట్టిన తర్వాత విత్ ఇన్ the డేస్లో పర్మిషన్స్ అప్రూవల్స్ శాంక్షన్స్ అయిపోవాలి, ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ అవ్వాలి. ఈ విత్ ఇన్ టూ ఇయర్స్ కాదు, ఫైవ్ ఇయర్స్ కాదు, మన పీరియడ్లో ప్రొడక్షన్లోకి వచ్చేసి మన అభివృద్ధి చూపించాలి అని చెప్పేసి ప్రగల్భాలు పలికాడు. ఆ రోజు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ ఇబ్బందులలో ఖర్చు పెట్టి ఏదో చేశాడు. సరే ఓం ఆయన పరిస్థితి. తర్వాత ఏం చేశాడంటే తర్వాత పోయారు మళ్ళీ ఒకటి.